Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పొడిపొడిలాడుతూ సేమియా ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక ఆనియన్ తీసుకుని వాటిని పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలను తీసుకుని కట్ చేసుకోవాలి పెట్టుకోవాలండి. తగినంత కరివేపాకు కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక టమాటో తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి.
ఇలా పక్కన
పెట్టుకున్నవన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అలాగే పోపు దినుసులు కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని తగినంత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని అత్తయ్య గారి రెసిపీ అండి.
ఇది మా
తీసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని బాగా ఒకసారి కలియబెట్టుకోవాలండి. అవి బాగా కలుపుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత వాటిలోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి తిప్పుకున్న తర్వాత పోపు దినుసులను కూడా వేసుకుని అందులోనూ బాగా కలియబెట్టుకోవాలండి.
పోపు
దినుసులు అనేది వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని వాటిని బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల పోపు దినుసులు అనేది బాగా వేగుతాయి. వేసుకున్న ఆనియన్స్ అలానే పోపు దినుసులు అన్నీ కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి దాన్ని తిప్పుకోవాలండి.
మినిట్స్ ఇలా
అందులో టమాటాలని కూడా తిప్పుతూ ఉంటే అవి కూడా మగ్గుతాయండి. అవి మగ్గిన తర్వాత మేము ఇక్కడ వచ్చేసి 1.5 కప్ ఆఫ్ వాటర్ అనేది తీసుకుంటున్నామండి. గ్లాస్ తోటి, వాటర్ తాగే గ్లాస్తో 1.5 కప్ ఆఫ్ వాటర్ అనేది తీసుకుని వేసుకున్నామండి. ఇలా వాటర్ అనేది వేసుకున్న తర్వాత అవి కొంచెం మరుగుతూ ఉన్న సమయంలో అందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకుని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ సరిపోకపోతే మళ్ళీ ఒకసారి సాల్ట్ అనేది ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక్కసారి దాన్ని మనం తిప్పుకున్న తర్వాత దాంట్లోకి సేమ్ ఇందాక ఏదైతే మనం వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 కప్ ఆఫ్ సేమియా అనేది తీసుకోవాలండి. ఇక్కడ సేమియా అండ్ వాటర్ అనేది సేమ్ క్వాంటిటీలో ఉండాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. మనం
ఇలా కానీ మీరు చేస్తే ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఉండే సేమియా ఉప్మా అనేది రెడీ అవుతుందండి. పొడి పొడిలాడుతూ కూడా వస్తుందండి. మనం ఇలా చేసుకుని ఒకసారి తిప్పుకున్న తర్వాత దాన్ని మూత పెట్టుకుని ఒక సిమ్లో పెట్టుకుని 5 మినిట్స్ కనుక మగ్గితే మనకి సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోద్దండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఒకసారి చూడండి మీరు కూడా ఎంత టేస్టీగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ కామెంట్ సెక్షన్లో మాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. Thanks for watching. Please subscribe, share.